మనిషి అయినా దేవదూత అయినా నేను పైకి ఎక్కుతాను, ఇంకా ఎక్కుతాను, ఇంకా ఎక్కుతానంటే నేను దించుతాను దించుతాను తను అంటారు, దించి పారేశారు. ఆడు హృదయంలో ఏం మొదలైంది తెలుసా? నేను దేవుని నక్షత్రములకు పైగా వెళ్ళాలి. ఆడికిచ్చిన స్థానాన్ని బట్టి వాడు సంతోషించలా, ఆడికిచ్చిన సింహాసనం బట్టి ఆడు సంతోషించలా, ఆడికిచ్చిన ఆ లెవెల్ని బట్టి ఆడు తృప్తి పడలేకపోయాడు. పైకెక్కాలి, ఇంకా నేను పైకి వెళ్ళాలి. అది దేవుడి ద్వారా కాదు, ఆడికి వాడిగా. సేమ్ భలే జరుగుతుంది కదా ఆ లోకంలో ఈ లోకంలో. వాడికున్న ఆశలు ఈ రోజు ప్రజలకు కూడా ఉన్నాయి. సేమ్ దేవుడిచ్చిన స్థితిని బట్టి మనం ఈరోజు తృప్తి పడట్లా. ఆలోచించండి. వీళ్ళకున్న ఉద్యోగాన్ని బట్టి తృప్తి పడరు, వేరే వాళ్ళ ఉద్యోగం కావాలి. వీళ్ళకున్న ఆస్తిని బట్టి తృప్తి పడరు, వాళ్ళ ఆస్తి కూడా కావాలి. ఇది సాతాను లక్షణం. ఇది వాడు ఎందుకు పడిపోయాడు, ఎందుకు పరలోకాన్ని పోగొట్టుకున్నాడు, ఎందుకు దేవుని హృదయంలో స్థానం పోగొట్టుకున్నాడంటే దేవుడు వాడికి చాలా ఇచ్చారు, అయినా వాడు తృప్తి పడలేదు, సరిపెట్టుకోలేదు. ఏం చేద్దాం అనుకున్నాడు? ఇంకా నేను పైకి ఎక్కాలి. చివరికి వాడిలో దురాశ అత్యాశ పుట్టింది. ఏంటది? మహోన్నతునితో నన్ను సమానునిగా చేసుకొందునని మనసులో అనుకుంటివి కదా. వాడి ఉద్దేశం మారిపోయింది. అప్పుడు దాకా దేవుణ్ణి పైన పెట్టుకున్నాడు, అప్పుడు దాకా దేవుణ్ణి సంతోషపెట్టాడు, అప్పుడు దాకా దేవుణ్ణి గౌరవించాడు. కానీ వాడిలో గర్వం ప్రవేశించింది. నాకేం తక్కువ, నేను కూడా ఆ సింహాసనం ఎక్కుతాను అని దురాశ అత్యాశ మొదలైంది. తమ్ముడు చెల్లి, ఆశ ఉండొచ్చు కానీ దురాశ ఉండకూడదు, చెడ్డాశ ఉండకూడదు. ఆశ ఉండొచ్చు, దురాశ అత్యాశ ఉంటే అది నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. దేవుని కోపం రగులుకునేలా చేస్తుంది.